Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇరాన్ కు ట్రంప్ మరొకసారి హెచ్చరికలు అయితే జారీ చేశారు సార్. అంటే నాటో సమావేశంలో మాట్లాడుతూ ఇంకా దాడులు మేము ఆపేయలేదు, ఇరాన్ పైన దాడులు కంటిన్యూ చేస్తామంటూ ఒక హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఎందుకు మళ్ళీ దాడులు చేస్తా అంటున్నంటే మొన్నటి వరకు సీజ్ ఫైర్ అన్నాడు, యుద్ధం ఆపేస్తాను, ప్రపంచ శాంతి అన్నాడు, మళ్ళీ దాడులు చేస్తామని చెప్పి అనుకున్న కారణం ఏంటి? దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
మళ్ళీ ఇప్పుడు ఇరాన్ మీద అమెరికా యుద్ధాన్ని ప్రకటిస్తుందా, ఇరాన్ మీద బాంబులతో అటాక్ చేస్తుందా అన్న సందేహాలు అయితే అందరికీ ఉన్నాయి. ఎందుకంటే అసలు ఈ సీజ్ ఫైర్ మీదనే నమ్మకం లేదు ఎవరికి. ఇది నిజంగానే సీజ్ ఫైరా అనేది లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇరాన్ని దెబ్బతీయాలని, ఇరాన్లో రిజీమ్ చేంజ్ అంటే ఖమేనీని చంపేసి కొత్త ప్రభుత్వాన్ని తీసుకురావాలనేది ప్రధానంగా ఇజ్రాయెల్ గోలు. ఇజ్రాయెల్ గత 20 ఏళ్ళ నుంచి అమెరికాని ఇరాన్ మీద బాంబు వేయించాలనేది నెతన్యాహు గోల్. అది నెతన్యాహు ఆ విషయంలో సక్సెస్ అయ్యాడు. అమెరికాని ఇరాన్ మీద బాంబు వేయించాలి అని తన గోల్లో సక్సెస్ అయ్యాడు. అంటే ఇరాన్ని ఐసోలేట్ చేయాలి, ఇరాన్ మీద ఆంక్షలు విధించాలి, ఇరాన్ మీద అమెరికా యుద్ధం ప్రకటించాలి, ఇరాన్ ఇబ్బందుల్లో ఉండి బాగా రూయిన్ అయిపోతే మనం డామినేట్ చేయొచ్చు, మన గ్రేటర్ ఇజ్రాయిల్ అనే ఒక కాన్సెప్ట్ నెరవేరుతుంది అనేది బెంజమిన్ నెతన్యాహుకు ఉండే ప్లాను. దాన్ని ఇజ్రాయిల్ కూడా సపోర్ట్ చేస్తుంది. వాళ్ళ దేశ ప్రజలు కూడా దాదాపు 82% యుద్ధాన్ని సపోర్ట్ చేస్తున్నారు ఇజ్రాయెల్ ప్రజల్లో. ఒక రీసెర్చ్ సంస్థ దాని మీద పోల్ చేస్తే 82% సపోర్ట్ చేస్తున్నారు. సో అంటే ఎథ్నిక్ క్లీన్సింగ్ అంటారు. పాలస్తీనా ప్రజలను ఇజ్రాయెల్లో ఉన్న వాళ్ళని కావచ్చు, లేకపోతే గాజాలో ఉన్న వాళ్ళని కావచ్చు, లేకపోతే వెస్ట్ బ్యాంక్లో ఉన్న వాళ్ళని కావచ్చు, వీళ్ళందరినీ తరిమేయాలన్న ఒక ఇజ్రాయెల్ పాలసీని ప్రజలు కూడా అక్కడ సపోర్ట్ చేస్తున్నారు. అది ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి అని చెప్పచ్చు. సరే, ఏదేమైనా ఈ ఇజ్రాయెల్ గోల్లోకి ట్రంప్ ఎంటర్ అయ్యాడు. మామూలుగా అయితే ట్రంప్ యుద్ధాలకు వ్యతిరేకం. యుద్ధాలంటే నిరంతరం యుద్ధాల్లో ఉండి వియత్నాంలు కావచ్చు, ఇరాక్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, వీటి వల్ల అమెరికా చాలా నష్టపోయింది. చైనా సైలెంట్గా డెవలప్ అవుతూ వెళ్తుంటే అమెరికా యుద్ధాలతో మునిగిపోయి నష్టపోయింది అనేది అమెరికన్స్ మెజారిటీ అభిప్రాయం కూడా. దాన్ని ట్రంప్ క్యాచ్ చేసి 2016 ఎలక్షన్ క్యాంపెయిన్లో యుద్ధాలకు వ్యతిరేకంగా మాట్లాడాడు. నేను ఈ స్టూపిడ్ ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ వార్లు వల్లనే ఇది జరిగిందనేది ఆయన బలంగా తీసుకెళ్ళాడు. జనం కూడా ఆయన మాటలు నమ్మారు. యుద్ధాల వల్ల మనకి అమెరికాకి ఉపయోగం లేదు అనేది జనాలకు కూడా ఉంది. దాన్ని సపోర్ట్ చేసి ఆయన గెలిపించారు. ట్రంప్ గెలిచినా కూడా ఇప్పటి వరకు అప్పటి 5 ఏళ్ళ 4 ఏళ్ల పరిపాలన కానీ ఇప్పుడు 6 నెలల వరకు కూడా ఇప్పటి వరకు ఆయన పెద్దగా యుద్ధాల్లోకి వెళ్ళలేదు. ఒక ఐసిస్కి సంబంధించిన లీడరు అబూబకర్ బగ్దాదీని 2019లో చంపించడం, తర్వాత IRGC Iran Islamic Revolutionary Guard Corps commander Qasem సులైమానీని 2020 జనవరిలో చంపించడం, హౌతీల మీద ఒక 45 రోజుల పాటు యుద్ధం జరిగింది. దాని తర్వాత ఒప్పందం కూడా వాళ్ళకి కూడా శాంతి ఒప్పందం, సీజ్ ఫైర్ అగ్రిమెంట్ జరిగింది. ఈ మూడు తప్ప ఇప్పటి వరకు ట్రంప్ ఎక్కడా కూడా యుద్ధాల్లోకి అమెరికాని తీసుకెళ్ళలేదు. సో కానీ ఇప్పుడు సడన్గా ఇజ్రాయెల్ ఇన్ఫ్లుయెన్స్తో, ఎందుకంటే నేను నిన్న కూడా చెప్పాను, ట్రంప్ అల్లుడు జేరెడ్ కుష్నర్ అతను ఇజ్రాయెల్లో పెట్టుబడులు పెట్టున్నాడు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు వెరీ క్లోజు. ఎవరో చెప్తున్నారు వాళ్ళ ఇంటికి వెళ్తే కుష్నర్ తన బెడ్రూమ్ ఇతనికి ఇచ్చి ఇతను వెళ్ళి ఎక్కడో వేరే చోట పడుకుంటాడు, అంత ఇంపార్టెన్స్ ఇస్తారు బెంజమిన్ నెతన్యాహు వాళ్ళ ఫ్యామిలీ అని చెప్తున్నారు. మరోపక్క అమెరికాలో ఏప్యాక్ అని ఉంటుంది, American Israeli Public Accounts Committee అని, అది దాంట్లో ఒక 70,000 మంది ఉంటారు. టాప్ 10 బిలియనీర్స్, జూ బిలియనీర్స్ అంతా కూడా దాంట్లో ఉంటారు, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అట్లాగే క్రిస్టియన్స్ యునైటెడ్ ఫర్ ఇజ్రాయెల్ అనే ఇంకొక బలమైన లాబీ సంస్థ ఉంది, దాంట్లో 1 లక్ష మంది పైన ఉంటారు. వీళ్ళంతా కూడా ఇజ్రాయెల్కి అనుకూలంగా అమెరికన్ పాలసీల్ని ఇంప్లిమెంట్ చేస్తుంటారు. అట్లాగే సౌదీ అరేబియా, సౌదీ గ్రూప్ అంటారు. సౌదీ అరేబియా కూడా అమెరికాలో అమెరికన్ మిడిల్ ఈస్ట్ పాలసీని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తుంటారు. అందుకనే ఎవరో అన్నారు, ఒక మేధావి, అమెరికాకి మిడిల్ ఈస్ట్ పాలసీ అనేది ఏమి లేదు, ఇజ్రాయెల్ పాలసీనే అమెరికా పాలసీ అన్నాడు. అంటే ఇజ్రాయెల్కి ఏది అవసరమో అదే అమెరికా చేస్తుంది తప్ప అమెరికాకి సపరేట్గా మిడిల్ ఈస్ట్ పాలసీ లేదనేది ఒక దీని మీద ఒక ఎక్స్పర్ట్ చెప్పాడు, నేను చూశాను నేను ఇంటర్వ్యూలో. అలాగా ఇప్పుడు నిజానికి ట్రంప్కి యుద్ధం ఏం అవసరం లే. ఇరాన్లో బాంబు ఉంటే ఏంటి, బాంబు ఉండకపోతే ఏంటి? ట్రంప్ దగ్గర 5,400 న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి, సెకండ్ హైయెస్ట్. ఫస్ట్ వచ్చి రష్యా 6,000 దాకా ఉన్నాయి. సెకండ్ వచ్చి ప్రపంచంలోనే second highest nuclear war heads ఉన్న దేశం అమెరికా. దాంతోపాటు రకరకాల వెపన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో నెంబర్ 1 వచ్చి డిఫెన్స్లో అమెరికానే ఇప్పటికి కూడా. సో అలాంటప్పుడు అమెరికా ఇరాన్కి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ బాంబు ఉన్నా కూడా ఇరాన్కి ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఇరాన్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ అమెరికా ఎందుకు బాంబు వేసింది ఇక్కడ వచ్చి, దాని ఏమంటారు, బంకర్ బస్టర్ బాంబు GBU-57 అనే ఒక బాంబుని B-2 stealth విమానాల ద్వారా తీసుకొచ్చి ఎందుకు వేసింది అంటే ఇజ్రాయెల్ కోసమే వేసింది. ఇజ్రాయెల్ది చిరకాలపు కళ అది. వేసింది, ధ్వంసం చేశానని చెప్పింది. ఫార్దో, నతాంజీ, తర్వాత ఇస్ఫహాన్, ఈ 3 న్యూక్లియర్ సైట్ల మీద వేశాము, కంప్లీట్గా లాస్, ఓబ్లిటరేటెడ్ అని ఆయన అన్నాడు అనమాట.
అంటే కంప్లీట్గా రూయిన్ చేసేసామని అన్నాడు. అయితే ఆయన కంప్లీట్గా రూయిన్ చేయలేదని అమెరికన్ మిలిటరీ డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీనే ఒక రిపోర్ట్ ఇచ్చిందని అది లీక్ అయ్యి సిఎన్ఎన్, న్యూయార్క్ టైమ్స్లో లీక్ అయింది. అందులో ఏముందంటే కంప్లీట్గా అవ్వలేదు, కొంతవరకు రూయిన్ అయింది, కొన్ని నెలల్లో మళ్ళీ వాళ్ళు న్యూక్లియర్ బాంబు తయారు చేయగలరు అనేది చెప్పారు. కంప్లీట్గా ఇప్పుడు అట్లాగే ఇంటర్నేషనల్ ఆటమిక్ ఏజెన్సీ కూడా నిర్దిష్టంగా రూయిన్ అయినట్టు మా దగ్గర ఏమి ఆధారాలు లేవు, వాళ్ళు తరలించినట్టయినా మేము కూడా అనుకుంటున్నామని చెప్పింది. అట్లాగే ఒక 16 ట్రక్కులు ఇది బాంబులు వేయకముందు, ఎందుకంటే బాంబులు వేయబోతున్నామని అమెరికా వాళ్ళు ఇరాన్కి ముందే చెప్పారనేది కూడా న్యూస్ బయటకు వచ్చింది. సో న్యూస్ ఇరాన్కి ముందే చెప్పడం అంటే అర్థమేమి, అక్కడ ఉన్న మా టెక్నీషియన్లు కావచ్చు, లేబర్ కావచ్చు, వాళ్ళందరిని బయటికి తీశారు. అట్లాగే అక్కడ 400 కేజీల వెపన్ గ్రేడ్ యురేనియం అంటారు. అంటే మామూలుగా సివిల్ న్యూక్లియర్ ఎనర్జీ కోసం యురేనియంని శుద్ధి ఎంత చేయొచ్చు అంటే 5 to 10%, sorry 3 to 5% చేస్తే సరిపోతుంది. ఒకవేళ రీసెర్చ్ కోసం అయితే 20% వరకు శుద్ధి చేస్తే సరిపోతుంది. కానీ వీళ్ళు 60% చేశారని చెప్తున్నారు. 60% ఎందుకు చేశారంటే 60% నుంచి 90%కి వెళ్ళడం ఈజీ అనమాట. 90% ఉంటే న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయొచ్చు. అంటే దాన్ని యురేనియం 235 అంటారు. 238 అనేది బేస్ యురేనియము, దాన్ని 235 యురేనియంగా మారిస్తే అది 60% నుంచి 90%కి త్వరగానే ఒక 2-3 వారాల్లో అయిపోయే అవకాశం ఉంది. అందుకని వీళ్ళు 60% చేశారు. దాన్ని రూయిన్ చేయాలనేది ఇప్పుడు వీళ్ళు చెప్పింది. సో ఈ 60%ది 400 కేజెస్ ఉనింది, దాన్ని వీళ్ళు ముందుగానే తరలించేశారు అక్కడి నుంచి అనేది ఇప్పుడు వార్త వస్తుంది. దీన్ని ట్రంప్ అడిగినప్పుడు ట్రంప్ ఏం చెప్పాడంటే, మొన్న ప్రేగ్లో నాటో సమావేశం జరుగుతున్నప్పుడు స్టేజ్ మీద నుంచి ట్రంప్ మాట్లాడినప్పుడు ఏం చెప్పాడంటే, మళ్ళీ మేము అటాక్ చేసే పాసిబిలిటీ అయితే ఉంది అనేది ఒకటి చెప్పాడు. రెండు, వాళ్ళు నెక్స్ట్ వీక్ చర్చలకు వస్తారు, చర్చలో సమ్ అగ్రిమెంట్ మీద సైన్ చేయొచ్చు, బట్ I don't care, అగ్రిమెంట్లు అవసరం లేదు, ఎందుకంటే మేము నాశనం చేసేసాం, వాళ్ళకి సంవత్సరాలు పడుతుంది అని చెప్పాడు. ఇక్కడే ట్రంప్ అంటేనే వైరుధ్యాల పుట్ట. ఒక పక్కేమో నాశనం చేసేసాం సంవత్సరాలు అంటున్నాడు, మరో పక్క మళ్ళీ మొదలు పెడితే మేము దాడి చేస్తున్నాం, మళ్ళీ మొదలు పెట్టలేరని నువ్వే చెప్తున్నావు కదా, సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది అంటున్నావు కదా, అదొకటి. రెండవది, 2015లో ఒబామా ఉన్నప్పుడు ఒక P5 దేశాలు అంటారు, P5+ దేశాలు అంటారు. P5 అంటే పర్మనెంట్ కంట్రీస్. దేంట్లో పర్మనెంట్? యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్గా 5 దేశాలు ఉంటాయి. UK, US, China, Russia, France, ఈ 5 దేశాలు పర్మనెంట్ దేశాలు. ఇవి కాకుండా జర్మనీ, యూరోపియన్ యూనియన్, మొత్తం ఈ ఏడు కూటములతో ఇరాన్ ఒక ఒప్పందం చేసుకున్నది. ఆ ఒప్పందం ఏంటంటే Joint Comprehension Plan of Action. ఈ ఒప్పందంలో సంతకం చేసింది ఇరాన్. ఎందుకంటే మా నిల్వల్ని మేము పెంచము, ఈ టాప్ గ్రేడ్ యురేనియంని పెంచము, అట్లాగే ఇంటర్నేషనల్ సంస్థలు, ఇంటర్నేషనల్ ఆటమిక్ ఏజెన్సీ కానీ మిగతా సంస్థలు మా దేశంలో ఇన్స్పెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పింది ఇరాన్ ఒప్పందం. మళ్ళీ దాన్ని ఎవరు బ్రేక్ చేసింది? ట్రంపే. 2018లో ట్రంపే బ్రేక్ చేశాడు. మళ్ళీ మొన్న ఒమన్లో చర్చలు 5 సార్లు చర్చలు అయినాయి, ఆరోసారి జూన్ 15 చర్చలు ఉన్నాయి. ఈ లోపల ఇజ్రాయెల్ అటాక్ చేసింది. అంటే వీళ్ళ ఉద్దేశం, వీళ్ళకి ఇరాన్ న్యూక్లియర్ బాంబు ఉందా లేదా అనేది అనవసరం ఎవరికి, ఇజ్రాయెల్కి. ఇజ్రాయెల్ ఉద్దేశం ఏంటంటే ఇరాన్ని దెబ్బ కొట్టాలి, ఇరాన్ని వీకన్ చేస్తే మిడిల్ ఈస్ట్లో మనం స్ట్రాంగ్గా ఉండొచ్చు. నిజానికి ఏమి ఇజ్రాయెల్ దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, దాదాపు 90 వార్ హెడ్స్ ఉన్నాయని చెప్తున్నారు. అమెరికా దగ్గర నేను ఇందాక చెప్పినట్టు 5400 వార్ హెడ్స్ ఉన్నాయి. ఒక్క వార్ హెడ్ కూడా అసలు న్యూక్లియర్ వెపనే లేని ఇరాన్ని ఉందని చెప్పి దాడి చేయడం ఎలా ఉందంటే, నేను నీ ఇంటి మీద దాడి చేస్తే పోలీసులు వచ్చి అడిగారు, ఎందుకు దాడి చేసావు ఆయన ఇంటి మీద అంటే, ఆయన నన్ను కొట్టబోతున్నాడని నాకు తెలిసింది సార్, అందుకని నేనే వెళ్ళి కొట్టాను అన్నట్టు ఉంది ఇది. అంత తప్ప నిజానికి ఇవి మళ్ళీ యుద్ధం వస్తే ఏముంది, ఆల్రెడీ ఇరాన్ రంగంలో దిగుతుంది, రెడీగా ఉంది. దీన్నే ఇప్పుడు ట్రంప్ డాక్ట్రిన్ అని పిలుస్తున్నారు. వీడి వ్యాన్స్ ఆ పేరు పెట్టాడు. ట్రంప్ డాక్ట్రిన్ అర్థమైందంటే use overwhelming military power to solve a problem and you get the hell out of there before it protracted conflict. అంటే ఒక భయంకరమైన పవర్ఫుల్ వెపన్స్తో అటాక్ చేసి స్పీడ్గా మళ్ళీ బయటకు వచ్చేయడం, ఇది ట్రంప్ డాక్ట్రిన్ అని చెప్తున్నారు. అంటే ప్రొట్రాక్టెడ్ దీర్ఘకాల యుద్ధం కాకుండా అటాక్ రిట్రీట్ అనేది పద్ధతి అని. అంటే నీ ఇష్టమైన అన్ని నువ్వు అటాక్ రిట్రీట్ అంటే గమ్మునుంటారా వీళ్ళు? నువ్వు అటాక్ రిట్రీట్ ఇరాన్ మీద చేస్తే ఇరాన్ 50,000 సైనికులు ఉన్నారు, 19 ఎయిర్ బేసులు, సీ బేసులు, గ్రౌండ్ బేసుల్లో వాళ్ళ మీద అటాక్ చేయలేదా ఇరాన్? కాబట్టి ఇదంతా ఏంటంటే ఒక బుల్లీయింగ్ అంటారు చూడు, రౌడీ మాట్లాడినట్టు ఉంది.